నమస్తే, welcome to Bhakthi Popular TV. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారిది మగవాళ్ళకు సంబంధించి అందరూనే కాదు, కొంతమంది కుటుంబంలో బాధ్యతలు లేకుండా ఉంటూ ఉంటారు, పిల్లలతో సంతోషంగా ఉండరు, భార్యతో సంతోషంగా ఉండరు, ఇంటికి రాగానే సంతోషంగా మాట్లాడరు, ముఖ్యంగా బాధ్యతలు ఏమి పట్టించుకోకుండా ఇష్టానుసారంగా తిరుగుతూ ఉంటారు.
ఓకే.
కుటుంబ బాధ్యత ఉండదు, భార్య పిల్లల బాధ్యత ఉండదు, ఇంట్లో ఏ ప్రాబ్లమ్ పట్టించుకోరు.
అవును
అలాంటి భర్తలు ఎవరైతే ఉన్నారో భార్యలకు చాలా ఇబ్బంది ఉంటుంది కదా ఇంట్లో.
అవును, తప్పకుండా
అలాంటి భర్తలు ఎవరైనా ఉంటే అలాంటి భర్తలు మార్చుకోవడానికి ఆడవాళ్ళందరికీ ఒక మంచి రెమెడీ చెప్పండి గురుగారు. మీరు ఎందుకంటే పర్ఫెక్ట్ మ్యాన్ కాబట్టి నేను అడుగుతున్నాను మిమ్మల్ని.
తప్పకుండా అమ్మ. ఎందుకంటే విషయం ఏంది అంటే ఇక్కడ రెండు రకాలు, అంటే సప్తమ కుజుడు లేదా అష్టమ కుజుడు.
అలా ఎందుకు కూడా అవుతూ ఉంటుంది కదా ఫస్ట్ క్వశ్చన్.
అష్టమ కుజుడు ఉంటే కొంత అష్టమ కుజుడు కానీ సప్తమ సూర్యుడు కానీ 12వ స్థానంలో సూర్యుడు కుజుడు ఉంటే, ఇప్పుడు వివాహం అంటేనే ఒక లైసెన్స్ జనరల్గా మన అంటే నేను ఉదాహరణ చెప్తున్నా, ఒక మగవారికి ఏమనిపిస్తుంది అంటే నా భార్య అనేటువంటి ఒక ఫీలింగ్ ఉంటుంది, అంటే ఒక బాధ్యత అని కానీ జనరల్గా.
అవును.
ఇప్పుడు ఇందులో సప్తమాతు సూర్యుడు ఒకవేళ ఆ అమ్మాయి జాతకంలో ఉంటే నాదే రూలింగ్ కావాలి, నేను చెప్పినట్టే నడవాలి అని భార్యకు ఉంటుంది. సప్తమాతు వీరి జాతక రీత్యా సప్తమాతు సూర్యుడు ఉన్నట్టయితే, ఇప్పుడు అంతెందుకమ్మా, ఇప్పుడు కొందరు పోలీసు శాఖలో కూడా ఉన్నారు లేడీస్, అంత అంటే నేను జనరల్గా చెప్తున్నాను ఇక్కడ.
ఓకే.
కొందరు పైలట్లు అవుతున్నారు, అంటే జనరల్గా అందరూ సమానమే ఇక్కడ.
అవును
నేను ఉదాహరణ చెప్తున్నాను.
అవును
మిలిటరీ శాఖకు కూడా వెళ్తున్నారు, మిలిటరీకి సంబంధించి కొందరు వెళ్తున్నారు, కొందరు వెళ్ళట్లేదు.
అవును అవును.
కొందరేమో ఎంబీబీఎస్ వైపు వెళ్తున్నారు, కొందరేమో ఇంజనీరింగ్ వైపు. ఎవరి జాతకరీత్యా ఏ గ్రహాలైతే బాగుంటాయో, సప్తమాత కుజుడు కానీ గురువు కానీ ఆరో స్థానంలో మనకు సూర్యుడు కానీ ఉంటే పోలీసు శాఖకు కానీ లేదా మిలిటరీ కానీ వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది కొన్ని కొన్ని జాతకాలలో.
ఓకే.
మరి ఇక్కడ భార్యను కావచ్చును పిల్లలు కావచ్చును పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా ఉండేటువంటి భర్త, ఇది ఎంత అంటే అందరూ అని కాదు, ఈ మాట అందరికీ అని కాదు, మీకు అని కాదు, ఎవరికని కాదు, నేను జస్ట్ చెప్తున్నాను.
అది అవును అవును
ఆ విధంగా ఉంటే ఉండేటువంటి వారు కూడా ఉన్నారు. ఆ విధంగా ఉండి భార్య ఎంతో బాధపడుతుంది, ఈ విషయాన్ని ఎట్లా చెప్పుకోవాలని, ఎక్కడ చెప్పుకోవాలని.
అవును అవును. ఇలా మాట్లాడుతున్నాం కానీ చాలా పెయిన్ ఉంటుంది గురుగారు అలాంటి వాళ్ళకి. మనం
ఇక ఎంతో నమ్మకంగా మన భర్తనే సర్వస్వం అనుకొని వచ్చినటువంటి భార్య, తను ఎంతో అల్లారు ముద్దుగా వారి పుట్టింట్లో పెరిగినటువంటి భార్య మీ దగ్గరికి వచ్చిన తర్వాత ఎన్నో రిస్ట్రిక్షన్స్, మీ అమ్మగారు అంటే I mean ఆ అమ్మాయి కోడలు కావచ్చును, అంటే మన అత్తగారు, మామయ్య మంచోడైనా కోడలు మన యొక్క అత్తమ్మ మంచిది కాదు కావచ్చును, చెప్పలేం కదా.
అత్తగారు కావచ్చు, అవును.
నాకు మొన్న రీసెంట్గా వచ్చినటువంటి క్లయింట్స్లో వివాహం జరిగిన తర్వాత ఇంట్లో పనిచేసేటువంటి పని మనిషిని తీసేసిండ్రు, కోడలు వచ్చింది కదా అని చెప్పి అత్త. భర్త కూడా వారి అమ్మగారి వైపే సపోర్టు. ఈ అమ్మాయి ఎవరితో చెప్పుకుంటుంది కదా? ఇలాంటి సిచ్యువేషన్స్ అనుభవించేటువంటి వారు ఎందరో.
అవును. మొన్న మీ మాట కడ్డు మనం లైవ్ కాల్ తీసుకున్నప్పుడు కూడా ఆవిడ కూడా వాళ్ళ హస్బెండ్ ప్రేమగా ఉండట్లేదు గురువుగారు, మా సార్ మారతారని ఆవిడ ఎంత ప్రేమగా అడిగారు కదా.
అవును, విన్నరా? అవును. 2012లో ఒక సంతానం అయింది అంటే 2024 ఇది 10 ఏళ్ళు అవుతుంది. అన్యోన్యంగా లేక సంతానం లేకుండా ఉండేటువంటి వారు ఉన్నారు.
అవును అవును
విన్నారా? నేను నీతో మాట్లాడను అని భర్త భార్యను దూరం పెట్టినటువంటి దాఖలాలు ఉన్నవి కొన్ని జాతకాలు నేను చూస్తూ ఉన్నా.
అవును,
నాకేం తెలుసు ఈ విషయం. ఇలాంటి సిచ్యువేషన్స్లలో మీ భర్తను మీ వైపుగా మార్చుకునేటువంటి ఒక ప్రయోగమా లేదా ఒక ఆకర్షించేటువంటి మంత్రంగానో మీరు భావన చేసుకోండి.
తప్పకుండా.
మంచి వారికి అంటే ధర్మంగా పాపం మీరు బాధపడద్దని చెప్పి ఒక అమ్మాయి బాధపడద్దు అనేటువంటి ఉద్దేశంతో నేను చెప్తున్నటువంటి మంత్రం ఇది.
తన భర్త తనతో సంతోషంగా ఉండాలనుకోవడం ధర్మబద్ధమైన కోరిక.
మీరు, మీ భర్త, మీ పిల్లలు సంతోషంగా ఉండాలి అనేటువంటి భావనతో నేను ఈ యొక్క రెమెడీ చెప్తున్నాను ఇక్కడ.
అంతే.
కానీ అట్ the same time మీ జాతకాన్ని తప్పకుండా సప్తమ స్థానాలు కానీ 12th భావం కానీ ఏమైనా డిస్టర్బెన్స్ ఉన్నాయా అని తప్పకుండా చూసుకోవాలి ఇట్లా.
అవును.
అయితే మరి ఇప్పుడు ఈ యొక్క మంత్రం ఏమిటి అంటే మనము ఇది ఖచ్చితంగా కూడా రోజు ఒక 2 గంటలు చదువుకోవాలి, లేదా ఒక 1000 సార్లు చదవాలి. వితిన్ 41 days, 40 రోజులలో రిజల్ట్ వస్తుంది తప్పకుండా, మార్పు వస్తుంది.
ఓకే ఓకే
ఇది నేను ఒక కొన్ని వందల మందికి ఇచ్చాను, వారందరూ కూడా ఎంతో పాజిటివ్గానే నాకు గురువుగారు చాలా బాగుంది, మా భర్త మారాడు, చాలా సంతోషం అని చెప్పి చెప్పారు.
ఓకే.
కనుక మీరు కూడా ట్రై చేయండి, మంచి ఫలితాన్ని పొందండి. మంత్రం చెప్తున్నాను. ఓం క్లీం త్రయంబకం యజామహే సుగంధిం పతిర్వర్ధనం పతిం ఉర్వారుకవ బంధధృతి మోక్షమ అమృతాత్ క్లీం. ఇది టెక్స్ట్ వీరికి ఇచ్చేద్దాము, ఇది దాన్ని చూసుకొని మీరు చదువుకుందరు. మరలా చెప్తున్నాను ఒకసారి, మూడవసారి. ఓం క్లీం త్రయంబకం యజామహే సుగంధిం పతిర్వర్ధనం పతిం ఉర్వారుకవ బంధధృతి మోక్షమామృతాత్ క్లీం.
సంకల్పం చెప్పుకోవాలి. మమ అన్యోన్య దాంపత్య సిద్ధ్యర్థం పరమేశ్వర అనుగ్రహ ఫల సిద్ధ్యర్థం యథాశక్తి జపే వినియోగ అని ఒక ప్లేట్లో కొన్ని నీళ్ళు విడిచిపెట్టేసి జపం చేయండి. 10 నిమిషాలకు ఒకసారి ఒక స్పూన్ నీళ్ళు తీసుకొని మన రిపీట్ ఒక స్పూన్లో అదే నీరు తీసుకొని ఆ యొక్క ప్లేట్లో విడిచిపెట్టండి. ఒకవేళ జపమాల ఉన్నట్టయితే ఒక్కొక్క మాలకు ఒక్కొక్క స్పూన్ నీళ్ళు తీసుకొని ఆ యొక్క ప్లేట్లో విడిచిపెట్టండి. ఇట్లా విడిచిపెట్టినటువంటి నీరు ఏదైతే ఉందో దానిని మీరు మీ భర్త తీర్థంగా స్వీకరించాలి. మరి మా భర్త ఆ విధంగా తీర్థం స్వీకరించడం అంటే ఈ పాలల్లోనో ఛాయలోనో అన్నంలోనో ఎక్కడో నడిపించాలి.
ఓకే.
ఎప్పుడైతే మీరు జపం చేసినటువంటి యొక్క జపతీర్థం తను స్వీకరిస్తాడో తప్పకుండా మంచి ఫలితం మీకు వస్తుంది.
పవర్ఫుల్ మంత్రం చక్కగా అందరూ చదువుకోవచ్చు.
అన్నమాట. అవును.
నమస్కారం.
మహాదేవ.